ఓకే, సినిమా గురించి చెప్పండి రెండు మాటలు.
Family story, super movie, full comedy, family story.
cinema అయితే Family story చాలా బాగుంది.
సంక్రాంతికి
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయితే సూపర్ గా ఉన్నది. ఆ ఇద్దరు ఒకేసారి స్క్రీన్ పైకి వచ్చినారు కాబట్టి ఇంకా లేదంతే ర్యాంపే సినిమా. సినిమా అయితే చాలా బాగుంది.
అనిల్ రావు రావిపూడి గారు చెప్పినట్టే వింటేజ్ చిరంజీవి ఎలా ఉంటారో ఈ సినిమాలో చూపించారు. మనం నైంటీస్ నైంటీస్లో ఏ విధంగా అయితే ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్లో ఆయన స్వాగ్ కానీ ఆ స్టైల్ కానీ, అదే మనకి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ తర్వాత కూడా కంబ్యాక్ మూవీ అంటే పర్ఫెక్ట్గా రెండు వేల పదిహేడు తర్వాత ఖైదీ నెంబర్తో ఆయన రీబ్యాక్ చేయొచ్చు. కానీ అసలైన కంబ్యాక్ ఫిల్మ్ అయితే ఇదే. ఎందుకంటే అతనిలో ఉండే ఆ స్వాగ్ కానీ ఆ స్టైల్ కానీ కరెక్ట్గా మ్యాచ్ చేసి ఆ కామెడీ టైమింగ్ కానీ ఆ ఎమోషన్ కానీ ఆ సెంటిమెంట్ కానీ అంతా అనిల్ రావిపూడి తన తనదైన కామెడీ టైమింగ్తో ఈ సినిమా సంక్రాంతి బ్లాక్ బస్టర్ చేశారు. ఖచ్చితంగా సంక్రాంతి విన్నర్ ఈ సినిమా అవుతుంది. ఎందుకంటే వింటేజ్ చిరంజీవి ఏ విధంగా ఉండాలి ఉండాలని ప్రతి ఒక్క మెగా అభిమాని కోరుకున్నాడో అదే విధంగా ఈ సినిమా ఉంది. ఖచ్చితంగా సంక్రాంతి బ్లాక్ బస్టర్, నో డౌట్.
రా బ్రో, మాట్లాడు బ్రో.
ఆ ఎనర్జీ గానీ, ఆ స్టెప్పులు గానీ, ఆ ఫైట్లు గానీ వేరే లెవెల్. సూపర్. జై చిరంజీవ.
నా సినిమా ఎట్లుంది బ్రో?
Super super.
ఆ సినిమా ఎట్లుంది బా? మాట్లాడు మాట్లాడు. రా, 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 ముందర.
పదాడికి చెప్పు.
రా, రా, కెమెరా ముందర.
మూవీ అయితే చాలా బాగుంది. చిరంజీవి గారు కానీ వెంకటేష్ గారికి చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే చాలా సంక్రాంతికి మంచి పండుగ లాంటి సమయంలో మంచి హిట్ ఇచ్చారని చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన మూవీ ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి.
Super super super. Number one cinema పేరు పెట్టారు ఇద్దరు. సూపర్ గా ఉంది నా సినిమా.
నా సినిమా ఆ, సినిమా రా, రానా, రెండు మాటలు మాట్లాడు. మాట్లాడు బ్రో. సినిమా ఎట్లుంది బ్రో?
సూపర్.
బాగుంటే ఇట్లా ఈ పక్క రాపా. మాట్లాడండి బా. నా సినిమా ఎట్లుందా నాగన్నా?
పెట్టు వెంకటేష్.
నా రెండు మాటలు మాట్లాడు. సినిమా ఎట్లుంది బ్రో?
రా.
మాట్లాడు సినిమా.
సూపర్. మన శంకర వరప్రసాద్ గారు.
రా రా రా, మాట్లాడుతురా.
సూపర్ ఉంది.
భారీగా
భారీగా.
చిరంజీవి సినిమాలోనే హైలైట్ డాన్స్, ఫైట్, స్టిల్స్ అన్ని బాగుంటాయి.
మాట్లాడతారా?
Super hit.
చూసినావా సినిమా?
ఎలా ఉందిరా?
ఆ చూసా, సూపర్.
ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
ఏం బాగుంది? పిక్చర్లు ఏం బాగుంది?
అన్ని బాగుంది.
ఆ చెప్పల్లా. కామెడీ బాగుంది, డాన్స్ బాగుంది.
మాట్లాడుతున్నా.
లేదు, పోలే, పోయి చూసి చెప్తాను ఉండు.
మళ్ళీ మేము మ్యారేజ్ చేస్తాం.
ఏమన్నా యాది అనేస్తారు, ఏం చెప్పేది? పండు.
టీచరు.